నేను Mithun Reddy కుటుంబానికి నేను ఒకటే అడుగుతున్నా, ముఖ్యంగా మీరు ఏదైతే అన్యాయంగా సంపాదించిన డబ్బులను మీ బినామీ కంపెనీ PLR infrastructure అనేది ఏదైతే ఉందో, మీ తాతగారి పేరుతో నడుస్తున్న మీ సొంత కంపెనీ, ఆ కంపెనీలో మీరు షెల్ కంపెనీల ద్వారా ఈ అక్రమంగా సంపాదించిన డబ్బుల్లో విదేశీ పెట్టుబడులు, అలాగే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న షెల్ కంపెనీల ద్వారా మీరు ఆ కంపెనీలకు పంపు చేయడం జరిగిందా లేదని మీకు సూటి ప్రశ్న అడుగుతున్నా. అలాగే పెద్దిరెడ్డి కుటుంబం జగన్మోహన్ రెడ్డికి చెంచాగా వ్యవహరించింది లేదా అని నేను అడుగుతున్నా. నేను ఒకటే ఈ పత్రికా ముఖంగా నేను సవాలు విసురుతున్నా, ఇన్ని లక్షల మంది ప్రాణాలు బలిగొన్న మీకు 70 రోజుల యొక్క జైలు జీవితం సరిపోతుందా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మాకు చట్టాలపై న్యాయంపై నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం ద్వారా పోరాడుతాం. రేపు రాబోయే కాలంలో కూడా ఈ జైలు జీవితం మీకు సరిపోదు. తప్పకుండా ఇన్ని వేలాది కోట్ల డబ్బులు ప్రజల యొక్క డబ్బును బొక్కిన మీకు ఇంకా శిక్ష విధించే చాలా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు చేస్తున్నది తప్పు, తప్పు చేయడము, జైలు శిక్ష అనుభవించడము, మరీ బయటకు వచ్చిన తర్వాత మీరేదో పతివ్రతల్లాగా మా ప్రభుత్వానిపై మరీ అవాకులు చవాకులు పేడడం ఇప్పటికైనా మానుకోండి. పెద్దిరెడ్డి Mithun Reddy గారికి మేము ఒకటే పలుకుతున్నాం, ఈ రోజు మీరు బయటకు వచ్చినంత మాత్రాన మీరు నిర్దోషి కారు. ఇది కేవలం బెయిల్ పైన మీరు రావడం జరిగింది. మీ పైన ఏవైతే కేసులు దాఖలయ్యాయో ఆ కేసుల్లో తప్పకుండా మీకు శిక్ష, పెద్ద శిక్ష పడుతుంది. వేచి ఉండాల్సిందిగా కోరుకుంటూ మేము రాబోయే కాలంలో కూడా ఈ యొక్క ప్రజల యొక్క జీవితాలతో ఆడుకున్న అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ అనుకోండి, ఎక్సైజ్ అనుకోండి, మైనింగ్ సెక్టర్ అనుకోండి, ఇలాంటి వివిధ రంగాలకు సంబంధించి ఏదంటారు, మన భారతదేశంలో ఉన్న ఏ వ్యవస్థను, ఈ రాష్ట్రంలో ఉన్న ఏ వ్యవస్థను ఈ పెద్ద పెద్ద బడా బడా కుటుంబాలు వదలలేదు. కాబట్టి వీళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్తా.